సోదరులారా, ఈరోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. సారు ప్రస్తావించినట్లుగా గణతంత్ర దినోత్సవం అనేది ప్రతి ఒక్క సమాజానికి ఒక్కొక్క కోణంలో, ఒక్కొక్క పార్శ్వంలో అది ఆపాదించబడింది. మరి భారతదేశానికి గణతంత్రం అనేది వచ్చి మనకు 75 సంవత్సరాలు అవుతుందని మనం చెప్పుకుంటున్నాం. గణతంత్ర దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని, దీని అర్థాన్ని కూడా వివరించిన ఒక వేదిక కూడా నాకు, నేను పీజీ వరకు వచ్చేంత వరకు కూడా నాకు తారసపడలేదు. అంటే ఈ సమాజంలో బడుగు బలహీన వర్గాలకి రాజ్యాంగం ఎంత దూరం ఉంచబడుతుందో అర్థం చేసుకోవడానికి ఇది ఒక చిన్న ఉదాహరణగా నేను తీసుకుంటున్నాను. మనకు సమయం తక్కువ ఉంది కాబట్టి నేను చెప్పేది ఒకటే మాట సోదరులారా, రానున్న అతి కొద్ది కాలంలో మీరు ఇందాక నుంచి చెప్తున్న ఏ శక్తులు అయితే ఉన్నాయో ఆ శక్తులన్నీ ఈ భారత రాజ్యాంగాన్ని సమూలంగా నాశనం చేయడానికి ఒక పెద్ద ప్రణాళికతోటి పనిచేస్తున్నాయి. మన యొక్క ఉనికికి కారణమైన, మనకు రక్షణ వలయంగా ఇప్పటివరకు మనకు ఉంటున్న ఈ భారత రాజ్యాంగాన్ని శాశ్వతంగా తీసేసే ప్రణాళికతోటి, పక్కా ప్రణాళికతోటి కొందరు చాలా యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నారు. కానీ మన సమాజం ఇంకా మన కుంభకర్ణుని కంటే కూడా అధ్వానంగా నిద్రపోతుంది. కాబట్టి మన మేధావి వర్గం ఏదైతే ఉందో, తెలుసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కనీసం సామాజిక అవగాహన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అట్లీస్ట్ ఒకరు ఇంకొక ఒక్కరికైనా సరే రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతని, దాని యొక్క అవసరతని, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతని మనం మన సమాజంతో పంచుకొని రాజ్యాంగాన్ని సంరక్షించుకుంటేనే మన భావితరాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతామని నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్.